హలో అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామంది నేను జాతకాల గురించి వీడియోస్ పెట్టినప్పుడు, దేవుడి గురించి వీడియోస్ పెట్టినప్పుడు కొంతమందిలేండి దేవుణ్ణి నమ్మొద్దను, లేకపోతే జాతకాలని నమ్మొద్దు, అవంతా ట్రాష్, లేకపోతే మీరు చేసే పని మీరు చేయండి, దేవుడు దారి చూపిస్తాడు అంటారు. గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే అది ఖచ్చితంగా తప్పు. మనం ఎటువంటి ప్రయత్నం చేయకుండా గాల్లో దీపం పెట్టి అలాంటి మనం చేయకూడదు. మన ప్రయత్నం మనం చేస్తూ దేవుడి అండాదండలు కోరుకోవడం తప్పే లేదు. ఇంకా మీకు ఒక విషయం చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, మీరు 99%, 99 I think 99% అందరూ కూడా దేవుణ్ణి నమ్ముతారు. దేవుణ్ణి నమ్మకపోయినా దేవుడికి భయపడతారు. మ్యాక్సిమం 90% ఉంటారు ఖచ్చితంగా. ఇంకా 90% అయితే దేవుడిని నమ్మే వాళ్ళు ఉంటారు. ఇది కుల మతాలకు అతీతంగా చెప్తున్నా. అంటే ఏ రిలీజన్ వారు ఆ గాడ్ని వాళ్ళు ప్రే చేస్తారు. సో ఇవన్నీ ఉంటాయి. మన విషయానికి వస్తే మన హిందూస్ గురించి దేవుణ్ణి నమ్ముతారు, జాతకాన్ని నమ్మరు. దేవుణ్ణి నమ్మను, జాతకాన్ని నమ్మను అంటే I agree. So నా వీడియోస్ ఎక్కడా కూడా నేను మీరు నమ్మండి, మీరు చెయ్యండి, మీరు ఫాలో అవ్వండి అని నేను ఎక్కడా చెప్పలేదు. నా వీడియోస్లో నేను నమ్ముతాను, నా అనుభవంతో చెప్తున్నాను అనే చెప్పాను. సో నేను ఏది ఫాలో అవుతాను, లేకపోతే నేను ఏది నమ్ముతాను, ఏది నమ్మను అన్నీ కూడా మీతో ప్రతిదీ నాది రొటీన్ బ్లాగ్స్ మీద షేర్ చేస్తూ ఉన్నాను. కానీ నాకు డౌట్ వస్తుంది, మనందరికీ దేవుడు కనిపించడు, దేవుడు మనకెవ్వరి కంటికి కనిపించడు. ఇంట్లో పూజా మందిరంలో విగ్రహాలు, పటాలు ఉంటాయి, గుళ్ళో విగ్రహాలు ఉంటాయి. రెగ్యులర్గా పూజ చేసేవాళ్ళు కొంతమంది, అంటే రోజు నిత్య దీపారాధన చేసేవాళ్ళు కొంతమంది. ఇంకా కొంతమంది ఎలా అంటే ఇంట్లో అసలుకి పూజా మందిరంని బట్టి పట్టించుకోకుండా, కోర్స్ మేము కూడా గతంలో ఇలా చేసిన వాళ్ళమే, పట్టించుకోకుండా కంప్లీట్గా పట్టించుకోరు, ఏదో పండగ రోజు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంది పండగకి కూడా పట్టించుకోకుండా జస్ట్ ఇంట్లో అలానే వదిలేసి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఎప్పుడో సోమవారం అనో శనివారం అనో వాళ్ళకి ఇష్టమైన రోజు పూజ చేసుకుంటూ ఉంటారు. సో నేనేమంటానంటే దేవుణ్ణి నమ్మను, జాతకాలు నమ్మను అంటే it is okay. అంటే మీరు కంప్లీట్గా దేవుణ్ణి నమ్మరు కాబట్టి మీ దగ్గర ఒక పాయింట్ ఉంది, జాతకాలు నమ్మరు, అది ఓకే. కానీ నేను దేవుని నమ్ముతాను కానీ జాతకాలు నమ్మను అంటే ఎలా? సో నా దగ్గర ఉన్న బుజ్జి మైండ్లో చిన్న నాలెడ్జ్ మీతో షేర్ చేస్తాను. అంటే నాది చాలా చిన్న మైండ్, నాకు నాలెడ్జ్ చాలా తక్కువ కొన్ని విషయాల్లో. బట్ నేను ఒకటి నమ్మాను అంటే చాలా రీసెర్చ్ చేసే నమ్ముతా, అంత ఈజీగా నమ్మను. రీసెర్చ్ అంటే నా అనుభవాలు ఓకే క్రాస్ చెక్ చేసుకుని ఇది ఇలా జరిగిందా లేదా అనే ప్రకారం నమ్ముతాను. మీకు అందరికీ దేవుడు కనిపించడు. మన ఇంట్లో పూజా మందిరంలో దేవుడు కనిపించడు, గుళ్ళో దేవుడు కనిపించడు. కానీ మీరందరూ ఇంట్లో, మనమందరము ఇంట్లో పూజ చేసుకుంటాం, దేవుడా ఓం నమః శివాయ, గోవింద గోవింద, అమ్మ జై భవాని అని పూజ చేసుకుంటాం భక్తితో, చక్కగా నమ్ముతాము, ఇంకా గుళ్ళోకి వెళ్ళి కూడా పండగలప్పుడు పూజలు చేసుకోవడము, లేకపోతే అన్నీ ఉంటాయి, వ్రతాలు చేసుకుంటారు అన్నీ. సో ఇక్కడ మనకి ఎవరికి దేవుడు కంటికి కనిపించట్లా, కానీ మనం నమ్ముతున్నాం. ఒక శక్తి, కంటికి కనపని శక్తి ఏదో ఉంది, మనకిష్టమైన రూపంలో ఆరాధిస్తూ ఆ దేవుణ్ణి దేవతని ప్రార్థిస్తున్నాము. మనందరికి ఇదంతా అలవాటే, 90% మనందరికీ. ఎవరో 10% నమ్మని వాళ్ళకి అది అసలుకి అది వాళ్ళ ఆలోచన. ఇప్పుడు కంటికి కనిపించని దేవుణ్ణి మీరు నమ్ముతున్నారు. మనం చిన్నప్పుడు సైన్స్లో, నేను చదువుకున్న సైన్స్ సబ్జెక్ట్ విజ్ఞాన శాస్త్రం అని చదువుకున్న దాంట్లో, నేను తెలుగు మీడియం స్టూడెంట్ని, ఉన్నాయి రాసులు 12 అని చెప్పారు, నక్షత్రాలు 27 అని చెప్పారు, I think 27 కదా చెప్పారు, అండ్ ఇంకా గ్రహాలు 9 అని చెప్పారు. ఇవన్నీ చెప్పారు కదా. సో మనందరికీ తెలుసు, చిన్నప్పుడు సైన్స్లో మీరు అందరు చదువుకున్నారు కదా, రాసులు, నక్షత్రాలు, గ్రహాలు. సో మీ అందరికీ భూమి యొక్క గ్రహం అని తెలుసు, సూర్యుడు యొక్క, అసలు మనకు కంటికి కనిపించే దైవం సూర్యుడు. సో మనకి అంటే మనం నమ్మే దేవుళ్ళు ఎవరు మనకు కనిపించట్లే, బట్ కనపడని శక్తిని మనం నమ్ముతున్నాము. మనం మన పురాణాల ప్రకారం వీటన్నిటి ప్రకారం వాటన్నిటి ఫాలో అవుతున్నాము, మనందరం దైవారాధన చేస్తున్నాము. కానీ నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, కనపడిని దేవుణ్ణి నమ్మి మీరందరూ కొంతమందిని క్వశ్చన్ చేస్తున్నాను, కనపడని అంటే కనపడని దేవుణ్ణి నమ్ముతున్నారు, ప్రసాదాలు పెడుతున్నారు, పూజలు చేస్తున్నాం మనం అందరం కూడా. నేను కూడా ఈ కోవకు చెందిందాన్ని గతంలో. నేను కూడా ఇంట్లో దేవుడికి పండగ వస్తే పూజ చేసుకుంటాను, దేవుణ్ణి నమ్ముతాను, కానీ జాతకాలు లేవు, ఏం లేవంట. సబ్జెక్ట్ నాలెడ్జ్ లేక అనే మాట ఇది. సైన్స్ పరంగానే ఈ జాతకాలు అనేవి క్యాలిక్యులేషన్స్ మీద చెప్పేవే, వాళ్ళు నోటికొచ్చి చెప్పేది కాదు. కొంతమంది ఏదో చెట్టు కింద కూర్చొని చిలక జోష్యమని అంటే వాళ్ళు జస్ట్ అది కామన్గా చెప్పేది. బట్ మన పుట్టిన తేదీ, సమయం, place, time, time of birth, place of birth, date of birth అన్ని యాక్యురేట్గా మనం చెప్తే మన జన్మ జాతకం అనేది మనకు వస్తుంది. కంటికి కనపడిన దేవుని నమ్మే వాళ్ళు కంటికి కనిపించే గ్రహాలు, భూమి, మనం ఒక గ్రహం మీద ఉంటున్నాం, సూర్యుడు ఒక గ్రహం. సో మనకి ఆదివారం అంటే సూర్యుడు, సోమ అంటే చంద్రుడు, మంగళ అంటే కుజుడు, బుధ అంటే బుధుడు, గురువు అంటే గురుడు, శుక్ర అంటే శుక్రుడు, శని అంటే శని, నెక్స్ట్ రాహు కేతు ఛాయాగ్రహాలు. ఇవి మనకి రాహు అంటే తల, కేతు అంటే ఓన్లీ బాడీ పార్ట్ ఉంటుంది. అంటే ఇది కూడా ఉంది, అదేదో అమృతం తాగారని ఏదో సంథింగ్ ఆ స్టోరీ ఉంది, మైథలాజికల్ స్టోరీ ఒకటి ఉంది. దాన్ని బట్టి రాహువు కేతువు తల బాడీ సపరేట్ అయిపోయి తల ఏమో రాహు, కేతు ఏమో ఓన్లీ బాడీ. రాహు కేతుకున్న డిఫరెన్స్ ఏంటి? రాహు అంతా చెడు వ్యసనాలను ఎక్కువ చేయడం ఇలా ఉంటుంది, బట్ కేతు ఏంటంటే స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత. సో రెండు ఆపోజిట్. రాహు ఏంటంటే ఈ ప్రపంచం భౌతిక విషయాల పట్ల వ్యామోహం పెంచుతాడు, కేతు ఏంటంటే డిటాచ్మెంట్ అనమాట, ఈ మెటీరియల్ వరల్డ్కి మనం దూరం చేసేసి దేవుడికి దగ్గర చేస్తాడు.
ఇది. సో నేను ఇదే క్వశ్చన్ చేస్తున్నా, కంటికి కనపడిన దేవుణ్ణి మనం అందరం ఆరాధిస్తున్నాం, కంటికి కనిపించే గ్రహాల్ని బట్టి చెప్పే మన జాతకాన్ని ఎందుకు నమ్మరు అనేసి. నమ్మమని నేను ఎప్పుడు ఏ వీడియోలో చెప్పలేదు. ఈరోజు ఈ వీడియోలో అడుగుతున్నా ఏంటి అంటే, ఇప్పుడు మనం పుట్టినప్పుడు ఇప్పుడు మనకి మొన్న మకర సంక్రాంతి అని జరుపుకున్నాం. మకర సంక్రాంతి అంటే ఏంటి? సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడికి ఒక రాశి నుండి ఇంకొక రాశిలోకి ప్రవేశించడానికి ఒక నెల టైం పడుతుంది. చంద్రుడికి 2.5 రోజు పడుతుంది. సో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశి నుండి రాశిలోకి మారడానికి దానికంటూ ఒక టైం ఉంటుంది. మనకి రాశి ఫలాలు చెప్తారు కదా, నేను ఏమన్నా ఈ వీడియోస్లో ఏమన్నా నాకన్నా తెలివి కల వాళ్ళు ఎవరైనా ఈ వీడియోలు చూస్తుంటే నాకు ఏమైనా మాట్లాడడంలో తప్పులు ఉంటే క్షమించండి, నాకున్న నాలెడ్జ్ ప్రకారం నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నా. సో మనం పుట్టినప్పుడు ఫర్ సపోజ్ నేను ఈ టైంలో పుట్టాను, అనుకోని, ఈ టైంలో చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్న దాన్ని బట్టి మన రాశి చెప్తారు. బట్ సూర్యుని ఆ రాశి ఫలాలు అనేవి ఓవరాల్గా అందరికీ కామన్గా చెప్పేస్తారు. కానీ మనం రాశి ఫలాలు విన్నప్పుడు ఇది నాకు జరగలేదే, వీళ్ళంతా మంచి చెప్తున్నారు, నాకంతా చెడే జరుగుతుంది అనుకుంటాము, లేకపోతే చెడు చెప్తున్నారు మంచి జరుగుతుంది, అసలు అవన్నీ మనం అనుకుంటాం. ఎందుకంటే రాశి ఫలాలు అనేవి కాదు, మనం ప్రెజెంట్ మనం పుట్టినప్పుడు ఒక ఫోటో తీసి, ఒక అంటే ప్లానెట్స్ అన్నింటినీ ఒక ఫోటో తీస్తే అది మన జన్మ జాతకం. అంటే సూర్యుడు మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, సూర్యుడు ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉన్నాడు, బుధుడు ఏ రాశి ఏ నక్షత్రంలో ఉన్నాడు. ఒక్కోసారి 2 గ్రహాలు కలిసి ఉంటాయి, 3 గ్రహాలు కలిసి ఒకే నక్షత్రం ఒకే రాశిలో ఉంటాయి. సో ఇది ఈ రాశులు అనేవి కదలవు, ఈ నక్షత్రాలు అనేవి కదలవు, ఇంకా దాంట్లో ఉన్న గ్రహాలు మాత్రం మారుతుంటాయి. అర్థమైందా? ఇప్పుడు ఇది ఒక హౌస్, ఈ హౌస్ ఇక్కడ ఇలానే ఉంటది, నేను ఖాళీ చేసాను ఇంకోళ్ళు వస్తారు. అట్లాగా ఆ రాశులు స్థిరంగా ఉంటాయి, నక్షత్రాలు స్థిరంగా ఉంటాయి. 12 రాశులు, ఒక్కో రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, అంటే దాదాపు 9 పాదాలు, 9 పాదాలు దాకా ఉంటాయి ఒక్కో రాశిలో, అంతే కదా. 12 9 108, 108 పాదాలు సరిపోతాయి 27 నక్షత్రాలకి. సో 9 పాదాలు ఉంటాయి. మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, ఏ నక్షత్రం అనేది అది మన జన్మ నక్షత్రం, జన్మ రాశి. కానీ లగ్నం వేరు. లగ్నం అనేది సూర్యుని బట్టి చెప్పేది, సూర్యకిరణాలు, సూర్యుడు అంటే లగ్నం మారుతూ ఉంటుంది. రోజులో ఒక లగ్నం 2 గంటలు ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ మకర సంక్రాంతి రోజు మకరం రాశిలో ఉన్నాడు సూర్యుడు, లగ్నం అంటే ఒక్క లగ్నం 2 గంటలు ఉంటుంది అనమాట. సో ఈ 2 గంటలు ఇప్పుడు మీన లగ్నం అనుకో, నెక్స్ట్ మేష లగ్నం వస్తుంది, ఈ 2 గంటలు అయిపోతే. అట్లా దాని సూర్యుడిని బట్టి చెప్పేది లగ్నం. ఆ లగ్నం బట్టి మన జాతకం చెప్తారు. అంటే లగ్నం నుండి, లగ్నం అంటే మన పర్సనాలిటీ, మన బాడీ, వీటి గురించి చెప్పేది. రెండోది కుటుంబ స్థానం, అంటే మన రాశి వేరు లగ్నం వేరు, అది తెలుసుకోండి. రాశి అంటే చంద్రుడిని బట్టి చెప్పేది, లగ్నం అంటే సూర్యుడిని బట్టి చెప్పేది. రాశి ఫలాలు 100% యాక్యురేట్ కాదు, అవి 10% వాటి రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. బట్ జన్మ జాతకాన్ని బట్టి చెప్పే జాతకం 100%, 90% రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే అది చెప్పే వాళ్ళ నాలెడ్జ్ని బట్టి ఉంటుంది. ఈ ఆస్ట్రాలజీ అనేది చాలా డెప్త్ సబ్జెక్ట్ అనేది. ఇప్పుడు మనం చదువుకున్న సైన్స్లో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, రాశులని చూసే కదా వీళ్ళు మనం జాతకం చెప్పేది. మనం పుట్టినప్పుడు ఏ లగ్నం, ఫర్ సపోజ్ ఒకరిది మిథున లగ్నం అనుకోండి, అక్కడ మిథున లగ్నంలో పుట్టారనుకోండి, ఆ మిథున లగ్నం అనేది వాళ్ళకి 1 అయింది, ఫస్ట్ హౌస్ అయింది. So first house, second house, third house, fourth house, అట్లా. ఫస్ట్ హౌస్ అనేది మన బాడీ, మన పర్సనాలిటీ, మన క్యారెక్టర్ ఎలాంటిది, మనం ఎలా ఉంటాము అని చెప్తుంది. సెకండ్ హౌస్ కుటుంబం గురించి చెప్పిద్ది, కుటుంబం, ధనం, వాక్కు అనేసి. థర్డ్ హౌస్ వచ్చేసి భాతృస్థానం, బ్రదర్స్ గురించి చెప్పిద్ది. ఫోర్త్ మదర్ గురించి చెప్పిద్ది, మాతృస్థానం. ఫిఫ్త్ సంతానం గురించి చెప్పిద్ది, అలానే మనం తెలివితేటలు అనుకుంటా. సిక్స్త్ వచ్చేసి శత్రుస్థానం, సెవెంత్ వచ్చేసి కలత్ర స్థానం, ఎయిత్ ఆయుస్థానం, నైన్త్ భాగ్యస్థానం, 10th వచ్చేసి రాజ్యనీతి స్థానం, 11th ఆదాయం, 12th వ్యయం. ఇవి హౌసెస్, ఒక్క హౌస్ దానికి. ఇప్పుడు మన జాతకం ఎలా చెప్తారంటే, అరే నీకు వివాహం ఎలా ఉంటుందిరా అంటే సెవెంత్ హౌస్ చూస్తారు. అంటే నీకు వివాహం ఎప్పుడైద్ది, ఎలాంటి భార్య వస్తుంది, ఎలాంటి భర్త వస్తారు అనేసరికి సెవెంత్ హౌస్ చూస్తారు. లేదు నీకు మదర్ సంబంధించిన రిలేషన్ ఎలా ఉంటుంది అని చూస్తారు, ఫోర్త్ హౌస్ చూస్తారు. కొంతమందికి అమ్మ వాళ్ళ ఆరోగ్యం ఎప్పుడు అనారోగ్యంతో ఉండడం, ఏదో ఆపరేషన్లను బాగలేకపోవడం జరిగిద్ది చూడండి. అంటే మనకి మనం మన మదర్ వల్ల బాధలు పడ్డం కానీ లేదా మనం సఫర్ అవ్వడం వల్ల జరిగితే మనకి ఫోర్త్ హౌస్ చూస్తారు. తండ్రి స్థానం 9వ స్థానం, ఇలా ఉంటాయండి. పోనీ మీరు ఒక ఉద్యోగం, వ్యాపారం గురించి అడిగారు అనుకోండి, 10th house చూస్తారు. 10th house అనేది మన బిజినెస్ గురించి వాటి గురించి సంబంధించింది. సో ఆ హౌస్ చూస్తారు. జాతకం చెప్పడం అంత ఈజీ కాదు. సో అందుకనే చాలా మంది astrologers they are demanding more money, ఎక్కువ తీసుకుంటున్నారు. కొంతమంది డబ్బులు ఎక్కువ తీసుకుని కూడా అన్యాయంగా అబద్ధాలు చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం సరిగ్గా నాలెడ్జ్ ఉన్న పర్సన్ని రీచ్ అయితే, అప్రోచ్ అయితే చెప్తారు. ఓకే, జాతకం తెలుసుకున్నా మనం మార్చుకోలేమండి. నేను ఇంకా టాపిక్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం ఆస్ట్రాలజీలోకి. సో ఇది ఆస్ట్రాలజీ సంబంధించింది, అది చాలా చాలా చూసి చెప్పాలి. ఇంకా పూజలు, వ్రతాలు వీటి గురించి చెప్పాలి అంటే మన జన్మ జాతకాన్ని మనం మార్చలేము. ఇప్పుడు ఒక అమ్మాయికి ద్వికలత్ర యోగం ఉంది, ఒక అబ్బాయికి ఉంది, రెండు పెళ్ళిళ్ళు అవుతాయి, దాన్ని మార్చలేము. కానీ మేబీ ముందుగా తెలుసుకోవడం వల్ల ఈ వివాహాలు ఉంటాయి కదా, ఈ చెట్టుకు అవి ఇచ్చి చేస్తారు. సో అలాంటి కుంభవివాహాలు అవి ఉంటాయి, అలాంటి జరిపించడం ద్వారా చేయొచ్చు, లేదా తెలుసుకొని తక్కువ బడ్జెట్లో చేసుకోవచ్చు. ముందు జాగ్రత్త ఉంటే మంచిదే కదా. సో పూజలు పునస్కారాలు అంటారా, ఉంటదండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు సూర్యుడికి ఏది ఇష్టం, మనం ప్రతి గ్రహాన్ని ఆ గ్రహం అనుగ్రహం మన మీద ఉండాలి, 9 గ్రహాల అనుగ్రహం మన మీద ఉండాలి అంటే ఆ గ్రహానికి తగ్గ పరిహారాలు మనం చేసుకోవాలి. ఫర్ సపోజ్ సూర్యుడు ఉన్నాడు, సూర్యుడికి ఏమి ఇష్టం, తెల్ల సూర్యుడు రాకముందే మనం నిద్ర లేవగలిగితే అతనికి అదే చాలు, సూర్యునికి అదే చాలు. సూర్య నమస్కారం, స్నానం చేసి శుభ్రంగా నమస్కారం చేస్తే సూర్యుడు నమస్కార ప్రియుడు. అండ్ నెక్స్ట్ కుజుడు. కుజుడు దేనికి కారణం, సారీ చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు. సూర్యుడు ఏంటంటే మన పరువు ప్రతిష్టలకి వీటికి సంబంధించి నేమ్ ఫేమ్కి సంబంధించి అనుకుంటున్నాం. సో తెలిసిందే చెప్తున్నా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. చంద్రుడు మనస్కారకుడు. ఒకరికి చూడండి, ఆ చంద్రుడు ఉండే ప్లేస్మెంట్ని బట్టి, సూర్యుడు ఉండే ప్లేస్మెంట్ని బట్టి ఒక్కోలా ఉంటుంది కొన్ని రిజల్ట్స్. చంద్రుడు ఉండే ప్లేస్ని బట్టి మన జాతకం అంటే మన మనసు కానీ, కొంతమందికి చూడండి ఎప్పుడు అశాంతిగా ఏదో టెన్షన్ టెన్షన్గా అలజడి, మనశ్శాంతి ఉండదు వాళ్ళకి. సో చంద్రుడి వల్ల ఆ మనసు అనేది, చంద్రుడు బాగుంటే మన మనసు బాగుంటుంది, చంద్రుడిని బట్టి మన మనసు కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది, చంద్రుడు మన జాతకంలో ఉండే స్థానాన్ని బట్టి.
అది అంటే ప్రతి గ్రహానికి ఉచ్చ స్థానం నీచ స్థానం ఉంటాయి. ఎగ్జాక్ట్ ఉచ్చ స్థానంలో ఉంటే రిజల్ట్స్ బాగుంటాయి, నీచ స్థానంలో ఉంటే అసలు రిజల్ట్స్ నెగిటివ్గా ఉంటాయి. సో హౌసెస్ కూడా ఉంటాయి, అవి ఉండే మంచి హౌసెస్ అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కుజుడు ఉన్నాడు. కుజుడు ఏంటి? మనలో ఉన్న ఆవేశానికి కారకుడు. అమ్మాయిలకైతే మ్యారేజ్ సంబంధించి కుజుడిని చూస్తారు, అబ్బాయిలకైతే శుక్రుడిని చూస్తారు. కుజుడు ఉన్న ప్లేస్మెంట్ బట్టి మనం మ్యారిటల్ లైఫ్ అనేది బాగుండడం జరిగింది. కుజుడు కానీ బాగలేడా మనలో ఏమవుతాయి తెలుసా? ఊరక ఆవేశం, కోపం, గొడవకి కుజుడు అంటే గొడవ కాలు దూగుతుంటారు అనమాట. సో దానివల్ల రిలేషన్షిప్స్ అనేవి దెబ్బతింటాయి కదా. సో అందుకే కుజుడు బాగుండాలని అంటారు. అది బాగుండాలి అంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవాలి, ఆంజనేయ స్వామి ఆరాధన. నెక్స్ట్ గురుడు. గురుడు కూడా ఈ పూజలు ఇవన్నీ అంటే ఇష్టం. సో పూజలు చేస్తే గురుడు కూడా బాగుంటారు, గురుడు కూడా బాగుండాలి. నెక్స్ట్ శుక్రుడు బాగుండాలి అంటే శుక్రుడు బట్టి మనకేమొస్తాయి? మంచి మనకు కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించడం, సిరి సంపదలు ఇవన్నీ. సో శుక్రుడి అనుగ్రహం పొందాలంటే ఎప్పుడు చక్కగా నీట్గా రెడీ అయి ఉండాలి. నీట్గా రెడీ అయ్యి ఉండాలంటే ఉన్న దాంట్లో మంచి బట్టలు వేసుకోవాలి, చక్కగా అలంకరించుకొని ఉండాలి, ఈవెన్ స్ప్రే కూడా కొట్టుకోవాలి, మంచి బాడీ స్ప్రే. దానివల్ల ఇంకా లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల శుక్రుడు అనేవాడు మన ఒకవేళ జాతకంలో బాగలేనట్లయితే బలపడతాడు. సో అట్లా శని ఉన్నాడు. శని ఏంటి? ఏదైనా కష్టపెట్టి ఇస్తాడు, కష్టంగా ఇస్తాడు, మనల్ని కష్టపెట్టి ఇస్తాడు, అంత ఈజీగా ఇవ్వడు ఏ ఫలితమైనా సరే. కొందరికి చూడండి 7th హౌస్లో శని ఉండడం వల్ల వివాహాలు లేట్ అవుతుంటాయి. 10th హౌస్లో శని ఉండడం వల్ల వాళ్ళ వృత్తి ఉద్యోగాల్లో కొంచెం అన్ని డిలే ఉంటాయి, సక్సెస్ ఇలాంటివన్నీ. సో అలాగా ఒకవేళ 5th హౌస్లో శని ఉన్నాడు, సంతానం ఆలస్యం అవ్వడం, అలా అంటే శని అంటే డిలే, లేట్స్ అనమాట, ఇలా ఉంటాయి అనమాట. ఇంకా రాహు అంటే ఇంకా ఈ టెక్నాలజీ, ఇంకా ప్రతి దాన్ని ఎక్కువ చేస్తాడు రాహు. ఇప్పుడు కొన్ని ఫర్ సపోజ్ 6th హౌస్లో రాహు శుక్రుడితో కలిసి ఉన్నాడు. శుక్రుడు అంటే ఏంది? ఈ లగ్జరీ, బ్యూటీ, ఇవన్నీ ఏం చేస్తారు రాహు? ఎక్కువ చేస్తాడు. ఇంకా అదే కేతు ఉన్నాడు అనుకో, కేతు ఏమో వైరాగ్యం కోరుకుంటాడో పక్క. సో అలా ఉంటుంది. కేతు అంటే ఇంకంతా భక్తి. ఇంకోటి కొంతమంది నేను దేవుని నమ్మను అంటారు కదా, ఎవరు నమ్మరు. ఇంకా చిన్న దెబ్బ, ఇంత చిన్న దెబ్బ తగిలిందనుకో ఎవరేం పట్టించుకోరు. గట్టి దెబ్బ, కోలుకోలేని దెబ్బ తగిలితే దేవుడు గుర్తొస్తాడు ఖచ్చితంగా ఏ మనిషికైనా అది. కానీ నా అనుభవం ప్రకారం ఏంటంటే, ఒకప్పుడు నా చిన్నప్పటి నుంచి నాకు దేవుడు అంటే ఇష్టం, భక్తి, నమ్ముతా, దేవుడు ఉన్నాడని నమ్ముతాను. అసలు దేవుడు ఉన్నాడా లేదా ఈ ప్రశ్నల కంటే కంటికి కనిపించే మనుషుల్ని నమ్మి, వాళ్ళ మాటలు నమ్మి, వాళ్ళతో సావాసం చేసి, అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా చెడు చాడీలు చెప్పుకోవడం, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, ఆ అమ్మిట్ట ఈ అమ్మిట్ట, ఆ పిల్లోడిట్ట ఈ పిల్లోడిట్ట అని చాడీలు చెప్పుకోవడం. ఇద్దరు కూర్చుంటే ఏం మాట్లాడుకుంటారు జనరల్గా? మాక్సిమం ఎవరైనా పక్కన లేని మనిషి గురించి మాట్లాడుకుంటారు. లేదా మగపిల్లలు ఇద్దరు కలిసారంటే ఏరా మామ వేద్దామా, ఎన్ని సిగరెట్లు, మందులు, లేకపోతే జల్సాలు, సినిమాలు, అమ్మాయిలు అయితే షాపింగ్లు, ఇలా రకరకాల వ్యసనాలు ఉంటాయి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా రకరకాల వ్యసనాలు ఉంటాయి. ఇప్పుడు ప్రతి మనిషి ఆ వ్యసనాల వల్ల ఎంతో కొంత నష్టపోతారు. ప్రతి ఒక్కరు కొంతమంది కామెంట్స్లోకి వచ్చి దేవుణ్ణి నమ్మొద్దు, పూజలు చేయొద్దు, లేకపోతే దేవుడు అట్లా అంటారే. ఆ వ్యసనాలకి ఆ మనుషులతో మాట్లాడి వాళ్ళ చేతుల్లో మోసపోవడం కన్నా, ఒక వ్యసనానికి బానిస అవ్వడం కన్నా భగవంతుడికి బానిస అవ్వడం మంచిది. మనిషి అన్నాడు ఇది ఏదో ఒక పిచ్చిలో ఉండాలి. దేవుడి పిచ్చిలో ఉంటే చెడిపోము మనం, దేవుడి పిచ్చిలో ఉంటే మనం చెడిపోము. అది మనుషుల్ని నమ్మి మోసపోయే కన్నా భగవంతుని నమ్మి అక్కడ మనకంటూ ఒకరున్నారు. నీ బాధను మనుషులు చెప్పుకుంటే బాధ ఇంకా పెంచుతారు, లేదా మనసులో ఆనందపడతారు, జాలి చూపిస్తారు. నీ బాధను ఎవ్వరూ తీర్చరు. అన్ని దారులు, నీ చుట్టూ ఉన్న అన్ని దారులు మూసుకుపోయినప్పుడే నీకు భగవంతుడు గుర్తొస్తాడు. అన్ని దారులు మూసుకుపోయి నిన్ను సరౌండ్ చేసినప్పుడు ప్రాబ్లమ్స్ అన్ని కూడా అప్పుడు గుర్తొస్తాడు దేవుడు. నేను ఏది కూడా అంత ఆషిమాషిగా చెప్పను. నేను 6 సంవత్సరాల నుండి 5-6 సంవత్సరాల నుండి పడ్డ కష్టాలు కష్టాలు కావు. సో ఇప్పటికీ స్టిల్ ఇంత ధైర్యంగా ఎందుకున్నానంటే దేవుడి మీద నమ్మకమే. అంత ధైర్యంగా ఉండాలంటే మనకంటూ నిజంగా ఈ మధ్య నేను ఎప్పుడైతే ఈ పూజలు అవి, ఒకప్పుడు అంటే నేను నమ్ముతాను అలా చేస్తాను, కానీ పూజలు చేయను. ఎప్పుడైనా హౌస్ క్లీన్గా చేసుకుంటా పండగలప్పుడు జస్ట్ అలా సింపుల్గా అంటే చేయను ఇట్లాగా. కానీ ఈ మధ్య కూడా రెగ్యులర్గా చేయట్లా. సోమవారం మంగళవారం చేశాను, బుధ గురు చేయలే, ఈరోజు శుక్రవారం చేసుకున్నా. అంటే రెగ్యులర్గా చేయడం కూడా నాకు ఇంపాసిబులే, కానీ చెయ్యని రోజుకి చేసిన రోజుకి ఇది చాలా తేడా ఉంది. నేను ఇదే చెప్తా, ఏ దేవుడైనా అవనివ్వండి, హిందూ అవనివ్వండి, ముస్లిం అవనివ్వండి, క్రిస్టియన్ అవనివ్వండి, మనం నమ్ముకున్న దేవుడిని మనం నమ్ముకోవాలి. కానీ ఇప్పుడు నాకు అయితే మన హిందూ సంప్రదాయాల పట్ల, ఈ పురాణాల పట్ల బాగా నమ్మకం అయితే ఉందండి. ఇవేవి వాళ్ళు అంత ఈజీగా చెప్పినే కాదు, అసలు మన ట్రెడిషన్ చాలా గొప్పది. సో ఇలాగ నేను చెప్పేది ఒకటే, ప్రతిదీ రీజన్ ఉంది. నేను రీసెర్చ్ చేసే ప్రతిదీ, నేను అంతకుముందు దేవుని గుడ్డిగా నమ్మేదాన్ని, ఆ దేవుడు అంటే దేవుడు. కానీ ఇప్పుడు తెలుస్తుంది ప్రతి దాని వెనక ఇంత ఉందా అనేసి. ఆ లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం కలిగింది, సిరి సంపదలు వస్తాయి. ఈశ్వరుని ఆరాధించడం వల్ల శని పీడ కొంచెం తగ్గడం కానీ, శని భగవానుడి అనుగ్రహం ఇట్లా ఉంటాయి అన్నమాట. సో అలాగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల మనలో ధైర్యం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. చాగంటి గారి ప్రవచనాలు లేకపోతే గరికపాటి గారి మాటలు ఇవన్నీ వినండి. రోజు దేవాలయం వెళ్ళన్నా తప్పేం కాదు, మనం ఏం తప్పు చేయట్లా. ఇక్కడ నీది మూఢనమ్మకమో లేదా నీది ఏదో అనే కన్నా మనం రోజు ఏమి, ఇప్పుడు ఒక అబ్బాయి గురించి మాట్లాడుకుందాం, వాడు రోజు ఫ్రెండ్స్తో తాగని వెళ్తాడు, లేకపోతే సిగరెట్ తాగని వెళ్తాడు, మందు తాగని వెళ్తాడు, రోజు సినిమాకి వెళ్తాడు, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు కదా. కానీ రోజు గుడికి వెళ్ళడం వల్ల ఎలాంటి నష్టం లేదు కదా. నిజంగా నేను చెప్తున్నాను, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి దాని వెనక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి, ప్రతిదీ తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకా జాతకాలు నమ్మడానికి రీజన్ కూడా గత వీడియోస్లో పెట్టా. నేను ఇది ఒక జాతకం చదివి ఇప్పుడు ఇలా జరిగిందా అని అనుకుని నేను ప్రొసీడ్ అవ్వాల. నేను కూడా ఒకప్పుడు నమ్మల, కానీ నాకు జరిగిన అనుభవాలు ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని సమస్యలు చుట్టుముడుతున్నాయి, అసలు పరిష్కారం అనేది కంటికి కనిపించట్లా. ఒక అడుగు ముందుకేద్దామంటే 4 అడుగులు వెనక్కి వెళ్తుంది. ఇది నా యూట్యూబ్ ఉంది, సర్లే దీంట్లో పేమెంట్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశా. లాస్ట్ ఇయర్ జనవరిలో పేమెంట్ తీసుకున్నా, సర్లే అలా నెల అంటే దాంట్లో కూడా కష్టమైపోయింది. దాంట్లో కూడా నేను మీకు చెప్తా ఆల్రెడీ, నేను దాంట్లో కూడా సమస్యలు ఎదుర్కొన్నాను. శారీ బిజినెస్ స్టార్ట్ చేసి సమస్యలు ఎదుర్కొన్నా, స్కూల్లో జాబ్ చేసా, ప్రతి దాంట్లో ఉంటాయి. అంటే ఎదుగుదల అనేది కష్టమైపోతుంది. స్కూల్లో జాబ్ ఎందుకు మానేశాను అంటే శాలరీ చాలా తక్కువ, కష్టం చాలా ఎక్కువ, ఇంకా అక్కడే ఉండిపోతాం. ఇంకా కనీసం మన అనారోగ్య ఖర్చుల కన్నా డబ్బులు రావాలి కదా. సో అలాగా నేను చాలా చూసి మీకు చెప్తున్నా, నేను రీసెర్చ్ చేసి జాతకాలకు నమ్మాలా వద్దా అనేది కూడా నేను ఎందుకు ఇంత బలంగా నమ్మాను, ఎందుకు ఇంత బలంగా ఉన్నాను అంటే అక్కడ రిజల్ట్స్ చూసి, అంటే ఈ గ్రహం ఈ స్థానంలో ఉంటే నీకు రిజల్ట్ ఎలా ఉంటుంది. ప్రజెంట్ జన్మ జాతకాన్ని ఎలా చెప్పాలి అంటే చంద్రుడు ఉన్న నక్షత్రాన్ని బట్టి మనం ఒక దశలో పుట్టుంటాం. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను శని మహాదశలో పుట్టాను, ఇప్పుడు నాకు కేతు మహాదశ నడుస్తుంది. మీరు నమ్మరు, బల్లగుద్ది చెప్తాను, మీకు కొన్ని అనుభవాలు కూడా చెప్పాలి. నాకు కేతు మహాదశ మార్చి ఎండింగ్ లో స్టార్ట్ అయింది, ఏలినాటి శని కూడా అప్పుడే స్టార్ట్ అయింది. సో కేతు మహాదశ ఇచ్చే రిజల్ట్స్ ఏంటి అంటే ఏవైతే అసంపూర్ణ బంధాలు ఉంటాయో, మ్యారేజ్ అవ్వనివ్వండి, రిలేషన్షిప్స్ అవ్వనివ్వండి, భార్యాభర్తల బంధం కానీ లవర్స్ అని ఏదైనా సరే, దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు, లేకపోతే అది మనకి భారం, దానివల్ల యూజ్ లేదు, టాక్సిక్ రిలేషన్షిప్ అయింది అనుకోండి, కేతు అనే గ్రహం ఏం చేస్తుంది అంటే కట్ చేస్తుంది, ఆ బంధాన్ని దూరం చేస్తుంది. ఈవెన్ మనం ఎంత కావాలి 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 అని కోరుకున్నా కరెక్ట్గా కేతు మహాదశ స్టార్ట్ అయ్యాక టఫ్, ఇంకా ఇంకా టఫెస్ట్ అయిపోయింది నా లైఫ్. ఏలినాటి శని సెకండ్ పేజ్ కూడా స్టార్ట్ అయింది. నేను ఇప్పుడు ఈ మధ్య చూసుకుంటున్నా, లాస్ట్ డిసెంబర్లో చూస్తున్నా, నేను జాబ్ బాగున్న జాబ్ టైంకి శాలరీ వేస్తారు, ఎందుకు మానుకున్నాను? అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు, సో ఇంకా ఇది కాదులే ఇంకేదైనా చూసుకుని మానుకున్నా. Sometimes time to time salary పడ్డా ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉండదు. వృత్తికి అన్యాయం పిల్లలకు అన్యాయం చేయకూడదు, నా వల్ల అన్యాయం జరుగుతుంది, కానీ అది నా చేతుల్లో జరగట్లా, నా చేతిలో అన్యాయం జరగట్లా, కానీ జరుగుతుంది, దాన్ని నేను ఆపలేకపోతున్నాను. నా చేతులతో పిల్లల భవిష్యత్తు నేను నాశనం చేయలేను, ఇది నాకు కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక శారీ అమ్ముతున్నాను, శారీ 700 రూపాయల శారీ 800కు అమ్మాను, 700 అమ్మాల్సిన ఒక 100, దానివల్ల ఎవరి లైఫ్ స్పాయిల్ అవ్వదు. మహా అయితే ఒక 100 రూపాయలు నేను ఎక్కువ తింటే మీరు తక్కువ తింటారు. బట్ అయినా శారీ బిజినెస్ లో కూడా నేను ఆనెస్ట్ గా చేస్తున్నాను. ఆ పిల్లల భవిష్యత్ అనేది నా చేతిలో నేను స్పాయిల్ చేయలేను, నా చేతులకు ఆ పాపం అంటకూడదని నేను మానుకున్నాను, అది విషయం. సో అందుకని ఎందుకు మానుకున్నానని ఈ మధ్య రీసెర్చ్ చేస్తే కేతు మహాదశ స్టార్టింగ్ అప్పుడు మీకు కొన్ని అనుభవాలు కూడా ఇక్కడ గూగుల్లో నేను చూసి చెప్తాను. కేతు మహాదశ స్టార్ట్ అయినప్పుడు జాబ్ మానుకున్నాను, అది ఇప్పుడు తెలిసింది నాకు. ఆహా, కేతు మహాదశ స్టార్ట్ అయినప్పుడు జాబ్ మానుకున్నాను, డైవర్స్ అయిపోయాయి.
ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్, పరువు ప్రతిష్టలకు భంగం కలగడం, మన యూట్యూబ్లో ట్రోలింగ్ కానివ్వండి, కొన్ని మా ఊళ్ళో జరిగిన ఇన్సిడెంట్స్ కానివ్వండి, చాలా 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 జరిగాయి. సో పరువు ప్రతిష్టలకు భంగం కలిగింది, అన్నీ మనం ఇన్నాళ్ళు కాపాడుకున్నదంతా కొంచెం ఏంటంటే కేతు ఒకటే చెప్తా, ఏది పోయినా మనం బతకగలగాలి, ధైర్యంగా నిలబడగలగాలి, మనశ్శాంతిగా ఉన్నప్పుడే మనం చాలా ధైర్యంగా ఉన్నట్టు. అందుకే నేను ఈ మధ్య భగవద్గీత కాదండి, ఇది మహాభారతం సీరియల్ స్టార్ట్ చేసి చూస్తున్నాను. అసలు ఆ మహాభారతం అనేది ఖచ్చితంగా వింటే భారతం వినాలి, తింటే గారెలు తింటారని అందుకే అంటారు. చాలా మైండ్ మారిద్ది. మన మహాభారతం సీరియల్ చూస్తుంటే ఎందుకు సీరియల్ చూస్తున్నావు, టైం వేస్ట్ అంటారు. మనకి మన మనసుని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మనలో బుద్ధి ఎలా మారాలి అని తెలుసుకోకుండా మనం ఎందుకండి, ఇప్పుడు మన ప్రవర్తన ఉంది, మన ప్రవర్తనను మనకై మనం మార్చుకోలేము, మాటల ద్వారా మార్చుకోగలము. కృష్ణుడు చెప్పిన మాటలు అందులో అర్జునుడికి కానీ లేకపోతే అసలు ఆ మాటలన్నీ వింటే ఎంత పెద్ద సమస్యనైనా మనం తట్టుకోవచ్చు అనే ధైర్యం వస్తుంది. ఇంకా చెప్పాను కదా, దేవుడు అనేవాడు మనకు అండగా ఉంటున్నాడు అనే ధైర్యం కూడా వస్తుంది. ఇంకా ఇప్పుడు కేతు మహాదశ గురించి, సాడే సాత్ గురించి ఇవన్నీ నేను చెప్పిన అనుభవాలు కాదు, గూగుల్లో మీకు ఉంటే నాలెడ్జ్ చూసుకోండి. నేను ఎలా జాతకం చూడాలని చెప్పాను. ప్రజెంట్ మనకు ఒక దశ నడుస్తుంది. ఇప్పుడు కేతు మహాదశలో శుక్రభుక్తి నడుస్తుంది. ప్రజెంట్ కేతు మహాదశ ఏంటంటే ఈ మెటీరియల్ వరల్డ్ని దూరం చేస్తాడు, ఏ అడుగు ముందుకు వేయలేము, ఏది కదలదు, బిజినెస్లో సక్సెస్ ఉండదు, జాబ్ చేయలేము. నేను ఇక్కడ గూగుల్లో చదివాను కేతు మహాదశ జరిగే వాళ్ళకి ఎలా ఉందని. కోరా అనేది ఒక వెబ్సైట్ ఉంటుంది కదా, దాంట్లో చూస్తే వాళ్ళకు కూడా అంతే, కేతు మహాదశ స్టార్ట్ అయినప్పుడు జాబులు పోయాయంట, బిజినెస్ చేసినా సక్సెస్ కాలేదంట అసలుకి. కానీ కేతు మహాదశ అయిపోయాక నెక్స్ట్ శుక్ర మహాదశ స్టార్ట్ అయితే అప్పుడు వాళ్ళ లైఫ్ బాగుంది. సో అట్లా అన్నమాట. సో ఈ మనం మీ జాతకంలో చూసుకుంటే ప్రజెంట్ ఏ దశ, వింశోత్తరి దశ అని 120 సంవత్సరాలు మానవ జీవితానికి సంబంధించి 120 సంవత్సరాలు ఒక్కో దశ, శని మహాదశ ఒక, ఇప్పుడు కేతు మహాదశ 7 years, next శుక్ర మహాదశ 20 సంవత్సరాలు. అంటే ఈ కేతు మహాదశ 7 సంవత్సరాలు ఇలానే ఉంటుంది అంటే మధ్యలో వస్తాయి భుక్తులు వస్తాయి అనమాట. ఇప్పుడు శుక్రభుక్తి, నెక్స్ట్ సూర్యభుక్తి, చంద్రభుక్తి ఇలా వస్తుంటాయి అనమాట, మారుతూ ఉంటుంది. ఆ శుక్రగ్రహం మన జాతకంలో ఎలా ఉందో దాన్ని బట్టి ఆ రిజల్ట్స్ చాలా చాలా ఉంటాయండి. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, దేవుని నమ్ముతున్నప్పుడు జాతకాలను కూడా మనం నమ్మాలి. ఎందుకంటే కనపడని దేవుడిని నమ్మేటప్పుడు కనిపించే గ్రహాలు ఇచ్చే ఫలితాలు మనం నమ్మమంటే అది ఎలా కుదురుద్ది చెప్పండి. సో అది ప్లీజ్, నేను ఎవరిని మిమ్మల్ని నమ్మమని చెప్పట్లేదు, మీరు గుడికి వెళ్ళండి అని చెప్పట్లేదు, మీరు పూజలు చేయండి అని చెప్పట్లేదు, మీరు జాతకాలు చూపించుకోండి అని చెప్పట్లేదు, మీరు జాతకాలు నమ్మండి అని చెప్పట్లేదు. My channel is about to share my knowledge, share my opinion. నా ఛానల్ దేని గురించి అంటే నేనేం చేస్తున్నాను, నా అప్డేట్స్ ఏంటి, నేను ఎలా ఉంటాను అని షేర్ చేయడమేనండి. సో అర్థమయ్యింది అనుకుంటున్నాను.
రేపు లేదా నెక్స్ట్ వీడియోలో ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్లో నా అనుభవాలు చెప్తాను. సో ఇంకా మీకు ఏమన్నా కమెంట్స్ ఉంటే స్టిల్ ఇంకా కమెంట్ చేయండి. చాలా ఉంటుందండి, ఇదేది అంత ఆషామాషిగా నేను నమ్మను రీసెర్చ్ చేయకుండా. మీరు కూడా ప్రతిదీ గూగుల్లో ఉంటుంది. సో మీరు ఏలినాటి శని అని కొట్టండి, ఏలినాటి శని అంటే ఏందో వస్తుంది. అప్పుడు శని ఏంటంటే సెకండ్ ఫేజ్ అంటే శని మన రాశిలో సంచారం, నాది మీన రాశి. ఇప్పుడు శని సంచారం మీన రాశిలో స్టార్ట్ అయింది మొన్న మార్చి నుండి అనుకుంటాను. సో 2.5 years మీన రాశిలోనే ఉంటారు. శని లేట్గా మూవ్ అయింది ప్లానెట్ అనేది ఒక రాశి నుండి ఇంకో రాశికి. ఇది చాలా నాలెడ్జ్ అయితే, చాలా నాలెడ్జ్ కాదు, కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేశాను, ఇంకా నేర్చుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా నేను మీకు ఒక విషయం చెప్పాలి. మొన్న ఒక షార్ట్ వీడియోలు పెట్టే కదా, ఒక ఆస్ట్రాలజీని చూపించుకుందాం అంటే 23,000 ఫీజు ఉంది. సో నేను కాదని, సో రీసెంట్గా ఇంకో ఆస్ట్రాలజర్ని నేను ఇన్స్టాలో చూశాను అనమాట. సో చాలా అంటే మనకి నాలెడ్జ్ ఉంటే అవతల వాళ్ళకి ఉందో లేదో అని అర్థమైంది. సో ఆయన చెప్పే రిజల్ట్స్, ఫలితాలు కానీ అంటే ఈ గ్రహాల గురించి చాలా కరెక్ట్గా అనిపించింది. అంటే మీరు అన్నట్టుగా మూఢనమ్మకాల్లాగా కొందరు చెప్తారు, కానీ అతను చాలా సైంటిఫిక్గా చెప్తున్నాడు. సో నాకు నచ్చి నేను ఏం చేస్తానంటే ఇమీడియట్గా ఈ రోజు వీడియోస్ చూసి రేపు వాట్సాప్లోకి వెళ్ళిపోయి ఇంకా పేమెంట్ చేసేసాను అనమాట. చాలా తక్కువ అండి పేమెంట్, 23,000 ఎక్కువ, 2,000 ఎక్కువ. నేను చెప్పిన 23,000 డిమాండ్ చేసే ఆస్ట్రాలజర్ ఇతనికి సేమ్ నాలెడ్జ్ ఉంది అనిపించింది, బట్ ఫీజు వేరియేషన్ ఉంది. 2,000 నేను పే చేశాను. రేపు అతనితో నేను Jan 15th వచ్చేసి నేను పేమెంట్ చేశాను. అపాయింట్మెంట్ వచ్చేసి ఫిబ్రవరిలో ఉందన్నమాట. 1 month time పడుతుంది. మాట్లాడాక నా అనుభవాన్ని షేర్ చేస్తాను మీకు. ఒకవేళ యూస్ఫుల్ అయితే మీకు కూడా ఛానల్ పేరు అనేది చెప్తాను, ఇన్స్టాలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు, అది కూడా ఫోర్స్ఫుల్ ఏం లేదు, ఎందుకంటే చాలామంది ఎక్కువ డబ్బులు పెడుతున్నారు. ఇది తక్కువ, నేను చెప్పాను కదా ప్రతిదీ మనకు అఫోర్డబుల్లో వెతకాలి. ఈవెన్ నేను డ్రెస్సులు అయినా సరే అఫోర్డబుల్గానే కొంటాను కదా, బ్యూటీ ప్రొడక్ట్స్ కానివ్వండి అఫోర్డబుల్ అంటే అవసరమైనప్పుడు రేట్ ఎక్కువ పెట్టే కొంటాం, అవసరం లేనప్పుడు కొంచెం తక్కువ వస్తే కొంటాం. సో ఇది కూడా ఈవెన్ నా దగ్గర డబ్బులు ఉంటే 25,000 నేను చూపించుకున్నాను. ఇప్పుడు మనకు మనీ కొంచెం టైట్గా ఉంది కాబట్టి సో 2,000కి మంచిగా చెప్పే మనిషి ఒకరు దొరికారు. కానీ చూద్దాం, నా అనుభవాలు నేను మాట్లాడాక అప్పుడు అర్థమైతే అప్పుడైతే ఒక నెల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో నా మాటలు మీకు ఎలా అనిపించాయి, అంటే అర్థమైందా లేదా అదేది కింద కామెంట్ చేయండి. సో అరగంట వీడియో చూడాలంటే మీకు చాలా ఓపిక ఉండాలి. ఇక్కడ దాకా వచ్చారంటే మీరు నా మంచి అభిమాని. Thank you for watching. Bye bye అండి. రేపు మాక్సిమం నెక్స్ట్ వీడియోలో ఏలినాటి శని మొదటి ఫేజ్ లేదా సెకండ్ ఫేజ్ స్టార్టింగ్లో నా అనుభవాలు అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇది వాళ్ళ video. Bye bye, take care.